M NEWS కి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఐదు హామీలు నెరవేర్చారు AP CM చంద్రబాబు. ఆరో హామీగా ఈ రోజు నుంచి ఉచిత ఇసుక సరఫరా హామీ నెరవేర్చుతున్నారని ఉచిత ఇసుక పంపిణీ కార్యక్రమానికి అధికారులు, నాయకులతో కలిసి కొబ్బరికాయ కొట్టిన అనంతరం MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడుతూ కపిలేశ్వరపురం, తాతపూడి గ్రామాల వద్ద ఉన్న ఇసుక స్టాకుల నుంచి గృహావసరాల కొరకు రవాణా ఛార్జీలు మాత్రమే చెల్లించి ఇసుక తీసుకువెళ్లాలని వేగుళ్ల తెలిపారు. నిర్వహణ, ఎగుమతి ఖర్చుల నిమిత్తం కేవలం ఒక టన్నుకి రెండు వందల నలభై ఐదు రూపాయలు జిల్లా కలెక్టర్ బ్యాంక్ ఖాతాకు ఆన్లైన్ నెఫ్ట్ ద్వారా చెల్లించాలని వేగుళ్ల సూచించారు. స్టాక్ పాయింట్ వద్ద సచివాలయం సిబ్బంది పర్మిట్లు ఇస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో R D O Sudhasagar, M R O Rajeshwari, M P D O Kondalarao, sarpanch శాఖ శ్రీనివాసరావు, నాయకులు పువ్వల చిట్టిబాబు, నెక్కింటి రామ్జీ, కుంచే ప్రసన్నకుమార్, పర్వతనేని మురళీకృష్ణ, చిన్న టీడీపీ, జనసేన శ్రేణులు పాల్గొన్నారు.
ఇసుక విధానంలో భాగంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు నుంచి ఈ ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. దానిలో భాగంగానే మన MANDAPETA నియోజకవర్గం ఉన్నటువంటి కపిలేశ్వరం, తాతపూడి రెండు ఇసుక పాయింట్లు వస్తున్నటువంటి ఇసుకని ఇవాళ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఎవరైతే ఇల్లులు కట్టుకుందాం అనుకుంటున్నారో వారందరూ కూడా టన్నుకి మరి లోడింగ్ ఛార్జెస్ కానీ దానికి సంబంధించినటువంటి శానిటైజ్ ఛార్జీలు కానీ కలిపి టన్నుకి రెండు వందల నలభై ఐదు రూపాయలు ఆన్లైన్లో జిల్లా కలెక్టర్ గారు చెప్పినటువంటి ఆ యొక్క అకౌంట్కి మీరందరూ పంపించాలి. అంటే ఫోన్పే కానీ లేకపోతే బ్యాంక్ ట్రాన్సాక్షన్ కానీ అది వారి వీలుని బట్టి ఆ వచ్చిన దాన్ని ఆ లారీల్ని సీరియల్గా లోడింగ్ కూడా చేస్తారు. మరి అంటే మనకి ఎన్నికల సమయంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు కలిసి కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మొట్టమొదటి సంతకంగా ఐదు సంతకాలు మన ఐదు హామీల్ని అమలు చేయడం, ఆయన సంతకం పెట్టడం, ఐదు హామీలు కూడా అమలు చేయడం జరిగింది. ఆరో హామీ ఉచిత ఇసుక విధానం, దానికి కూడా ఇవాళ మనం శ్రీకారం చుడుతున్నాం. నిన్న మొన్న సెక్రటరీ సెలవు కాబట్టి మరి ఇవాళ మధ్యాహ్నం నుంచి కానీ లేదా రాత్రికి కానీ మన జీవో వస్తుంది. జీవో వచ్చిన వెంటనే ఖచ్చితంగా అయితే రేపైతే మాత్రం మొదలవుద్ది. ఈరోజు కూడా ఆ వచ్చిన టైంని బట్టి మనకి లారీ కూడా వచ్చున్నాయి కాబట్టి అది ఇమ్మీడియట్గా మనకి స్టార్ట్ అవుద్ది అని చెప్పి అందరికీ తెలియజేస్తూ, దీన్ని వేరే వాటికైనా వాడుకున్నా లేదా అక్రమంగా ఏమైనా జరుగుతున్నా కూడా మరి అధికారులు పూర్తి చర్యలు తీసుకుంటారని చెప్పి తెలియజేస్తూ, మరి ఎవరైతే ఇల్లు కట్టుకుంటా ఉన్నారో వారందరూ కూడా మరి ఈ యొక్క విధానాన్ని దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.